Hi everyone, welcome to our channel. ఈరోజు గోధుమ పిండితో మైసూర్ బోండా ఎలా చేయాలో చూసేద్దాము. గోధుమ పిండితో హెల్తీగా ఇలా చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఒక గిన్నెతో ఒక గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇందులో దీనికి మనము ఒక కప్ గోధుమ పిండి తీసుకుంటే పావు కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకున్నాక మనకు కొద్దిగా వాటర్ అవసరం అవుతుంది కదా, అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని మంచిగా ఇలా కలుపుకోవాలి. మీరు ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి చేసుకున్నట్లయితే నలి నైటే కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇలా కొద్దిగా టైట్గానే కలుపుకోండి. ఇట్లా మనం వేస్తే మనకి ఇట్లా చేతిలోకి వెళ్ళి ఇలా జారి పడాలండి పిండి అనేది. చూడండి, బోండా ఇలా ఇలా కొంచెం టైట్గా కలిపేసుకొని నైట్ మార్నింగ్ చేసుకునే వాళ్ళైతే నైటే కలిపి పెట్టుకోండి. లేదు ఈవినింగ్ స్నాక్ అంటే మధ్యాహ్నం కలుపుకుంటే ఒక ఫోర్ అవర్స్ అయినా నానాలండి పిండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయి మైసూర్ బోండా, పొంగుతాయి కూడా. చూడండి, ఇలా నేనైతే నైట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మార్నింగ్ మనం అందులోకి కావాల్సినవి అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ వంట సోడా వేస్తున్నాను కొద్దిగా. వంట సోడా వేసుకుంటే ఫ్లఫీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి పొంగుతూ. చూడండి, ఇక్కడే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. అలాగే సాల్ట్ని కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు సన్నగా తరిగిన అల్లంని కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఫ్లఫీగా పిండిని ఇట్లా చేత్తో అనుకుంటూ బాగా కలపాలి. అప్పుడే మనకి బోండా అనేది చక్కగా వస్తాయి. చూడండి, ఇలా మంచిగా పిండి ఒక రెండు మూడు సార్లు ఇలా అనుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మనం ఆయిల్ పెట్టేసుకోవాలండి. పిండిని కలిపే ముందే, ఇవన్నీ మిక్స్ చేసుకునే ముందే ఆయిల్ కూడా పెట్టేసుకున్నామంటే ఇవన్నీ కలుపుకునే లోపు ఆయిల్ కూడా వేడవుతుంది. చూడండి, ఇలా చేత్తో వేస్తున్నట్టయితే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత ఇలా చేత్తో అయినా వేసుకోవచ్చు. పిండి ఇట్లా తీసుకొని చేతి సందులో కూడా ఇట్లా పడేలాగా కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. చూడండి, వేసిన వెంటనే కదపకండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఒక కదిపితే బోండాలు అనేవి మంచిగా బ్రౌనిష్గా పొంగుతూ మంచిగా వస్తాయండి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బోండాలని కాల్వాలండి, లేకపోతే మాడిపోతాయి. లోపట కూడా పిండి అనేది మంచిగా వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఇంకో సైడ్కి ఫ్లిప్ చేస్తూ ఇలా అయితే కాల్చుకోవాలి బోండాలని. చూసారు కదండి, ఇలా తిప్పుతూ కాల్వాలి. అప్పుడు బోండాలు అనేవి పర్ఫెక్ట్ షేప్తో చాలా బాగుంటాయి. నేను మైదా పిండితో కాకుండా గోధుమ పిండితోటే చేస్తాను ఎప్పుడు చేసినా బోండాలు. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు మనం గోధుమ పిండితో చేసినట్లయితే. టేస్ట్ కూడా మైదా పిండి బోండాల కంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక్కడ ఇంకో వాయి కూడా వేసేసుకున్నాను. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్దీ అని చెప్పను, బట్ మైదా పిండి కంటే గోధుమ పిండి చాలా బెటర్ కదండి. ఇలా ఎప్పుడైనా వేసుకొని తినేసేయచ్చు మనము. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు గోమ గోధుమ పిండితో చేసుకున్నట్లయితే. అలా కూడా మనం కూడా సాటిస్ఫై అవుతాం, ఎక్కువ క్వాంటిటీ కూడా తినొచ్చు చేసుకున్నప్పుడు. ఇలా ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇలా మంచిగా ఇంకో సైడ్కి ఫ్లిప్ చేస్తూ కాల్చుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, కొంతసేపు అయిన తర్వాత కలిపితే బోండాలు అనేవి ఈవెన్గా మంచిగా కాలుతూ బ్రౌన్గా సూపర్ టేస్ట్తో ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల ఫ్లఫీగా సూపర్ అంటే సూపర్గా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, షేప్ కూడా చక్కగా వచ్చాయి. చూడండి లోపల కూడా ఎంత ఫ్లఫీగా ఉందో, బయట చూస్తే క్రిస్పీగా ఉంది. దీని కాంబినేషన్ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పల్లీ చట్నీ కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి. Thank you.